ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి ఒక అత్యంత కీలకమైన మరియు సంతోషకరమైన అప్డేట్ అయితే వచ్చిందండి. పన్నెండవ పిఆర్సీ ఆలస్యమవుతున్న తరుణంలో అందరూ ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న ముప్పై శాతం మధ్యంతర భృతి ఐఆర్పై అదిరిపోయే లెక్కలు సిద్ధమయ్యాయి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలోనే ఉద్యోగులకు ఇచ్చిన హామీ మేరకు పీఆర్సీ ప్రక్రియ పూర్తయ్యేలోపు ఖచ్చితంగా ఐఆర్ ప్రకటించే దిశగా అడుగులు పడుతున్నాయి. ఉద్యోగ సంఘాలు కూడా ముప్పై శాతం కంటే తగ్గకుండా ఐఆర్ ఉండాలని బలంగా డిమాండ్ చేస్తున్నాయి. ఒకవేళ ప్రభుత్వం ముప్పై శాతం ఐఆర్ ప్రకటిస్తే మీ బేసిక్ పేని బట్టి మీ జీతం ఎంత పెరుగుతుందో అంచనాలతో వివరిస్తున్నామండి. ఇక చిన్న స్థాయి బేసిక్ పే ఉన్నవారికి మీ బేసిక్ పే ఇరవై వేలు అయితే మీకు వచ్చే ఐఆర్ ఆరు వేలు, అప్పుడు మీ కొత్త బేసిక్ పే ఇరవై ఆరు వేలకు చేరుకు చేరుతుంది. అలాగే బేసిక్ ఇరవై వేల ఆరు వందలు ఉంటే మీకు ఆరు వేల నూట ఎనభై రూపాయలు అదనంగా లభిస్తుంది. అలాగే బేసిక్ ఇరవై ఒక వేల రెండు వందలు ఉన్నవారికి ఆరు వేల మూడు వందల అరవై రూపాయలు భారీ ఊరట లభిస్తుంది. అలాగే మధ్యస్థ స్థాయి బేసిక్ పే ఉన్నవారికి అంటే ముప్పై వేలు బేసిక్ పే ఉన్న ఉద్యోగులకు అదనంగా తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు ఐఆర్ అందుతుంది. అలాగే ముప్పై ఒక్క వేల ఏడు వందలు బేసిక్ పే ఉన్నవారికి తొమ్మిది వేల ఐదు వందల యాభై రూపాయలు అదనంగా రాబోతుంది. అలాగే ముప్పై రెండు వేలు బేసిక్ పే ఉన్నవారికి దాదాపు తొమ్మిది వేల ఎనిమిది వందల వరకు జీతం పెరుగుతుంది. ఇక సీనియర్ ఉద్యోగులకు బేసిక్ పే నలభై వేలు ఉంటే వారికి వచ్చే ఐఆర్ పన్నెండు వేల రెండు వందలు అదనంగా రావచ్చు. అలాగే బేసిక్ పే నలభై రెండు వేలు ఉన్నవారికి పన్నెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు అదనంగా జమ అవుతుంది. ఇక యాభై ఒక వేలు బేసిక్ పే ఉన్నవారికి ఏకంగా పదిహేను వేల వరకు ఐఆర్ రూపంలో అందుతుంది. అలాగే యాభై రెండు వేల ఆరు వందలు బేసిక్ పే ఉన్నవారికి పదిహేను వేల ఎనిమిది వందలు లాభం చేకూరుతుంది. ఇక ఉన్నత స్థాయి అధికారులు అంటే అరవై అరవై మూడు వేలు బేసిక్ పే ఉన్నవారికి పంతొమ్మిది వేల వరకు ఐఆర్ లభిస్తుంది. ఇక లక్ష రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి అక్షరాల ముప్పై రెండు వేల వరకు ఈ ముప్పై శాతం ఐఆర్తో అదనపు ప్రయోజనం కలుగుతుంది. ఇక అత్యధికంగా లక్ష యాభై వేలు లేదా లక్ష అరవై ఆరు వేలు బేసిక్ పే ఉన్నవారికి ముప్పై శాతం ఐఆర్తో ఏకంగా యాభై వేల వరకు భారీగా జీతం పెరగబోతుంది. ఇక ఐఆర్ ఎందుకు అవసరం, పెన్షనర్లకు లాభం ఏంటంటే ప్రస్తుతం పెరుగుతున్న ధరలు మరియు ఆర్థిక అవసరాల దృష్ట్యా పీఆర్సీ అమలుకు పట్టే సమయాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ఐఆర్ ఇస్తూ ఉంటుంది. ఉద్యోగులతో పాటు పెన్షనర్లకు కూడా ఈ ఐఆర్ వర్తిస్తుంది. దీనివల్ల వారి నెలవారీ పెన్షన్ గణనీయంగా పెరుగుతుంది. ఒకవేళ ఐఆర్ను పాత తేదీ నుండి అమలు చేస్తే ఉద్యోగుల ఖాతాల్లోకి భారీగా బకాయిలు వచ్చే అవకాశం ఉంది. రాబోయే కేబినెట్ భేటీలో దీనిపై ముఖ్యమంత్రి గారు తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఉద్యోగులు ఆశలు నెరవేరితే ఇది నిజంగా ఏపీ ఉద్యోగ చరిత్రలో ఒక గొప్ప విజయం అవుతుంది.